కల్వకుర్తి నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తున్న కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి కల్వకుర్తి పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి మాట్లాడారు. కల్వకుర్తి మున్సిపాలిటీ అభివృద్ధి పనులకు నగర అభివృద్ధి సంస్థ ద్వారా 15 కోట్ల నిధులు మంజూరు చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు విడుదల చేయడం జరిగిందని, ఈ నిధులు మంజూరు చేసినందుకు మన ప్రాంతం ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు ఎమ్మెల్యే కూచుకుంట్ల రాజేశ్వరరెడ్డి, విద్యా commissioner member Charugunta Venkatesh, T-shirt CEO Venugopal Reddy, Kalwakurthy మాజీ sarpanch Brungi Anand Kumar, Bhupath Reddy, SC auto city monitoring committee సభ్యులు, జిల్లాల మాజీ సర్పంచ్ రాములు, రాష్ట్ర యువజన నాయకులు Chandrakant Reddy, market director Ramakant Reddy, Palepu Kondal, minority Majood, మాజీ మార్కెట్ డైరెక్టర్ శ్రీకాంత్, మాజీ కౌన్సిలర్ ఎజాజ్, రేష్మా బేగం, రేహానా బేగం తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ పత్రికా సమావేశానికి చేసిన నాగర్ కర్నూలు శాసనసభ్యులు పెద్దలు కూచుకుంట్ల రాజేష్ రెడ్డి గారికి, విద్యాశాఖ రాష్ట్ర విద్యాశాఖ కమిషన్ సభ్యులు మా మిత్రుడు వెంకటేష్ గారికి, అదేవిధంగా టీశాట్ చైర్మన్ పెద్దలు వేణుగోపాల్ రెడ్డి గారికి, SC ST cell vigilance and monitoring committee సభ్యుడు రాములు గారికి, అదేవిధంగా వెల్దండ మాజీ సర్పంచ్ పెద్దలు అన్న భూపతన్న గారికి, మా మున్సిపల్ కమిషనర్ శారద, మా మున్సిపల్ కమిషనర్ పెద్దలు మహమూద్ గారికి, అదేవిధంగా యువజన కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి చంద్రకాంత్ రెడ్డికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్స్ కొండల్ గారికి, మసూద్ గారికి, రమాకాంత్ రెడ్డి గారికి, కౌన్సిలర్ ఎజాజ్ గారికి, మిగతా అందరికీ హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఈరోజు పత్రికా సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఇప్పుడు సమావేశాన్ని ప్రారంభించాల్సిందిగా ఎమ్మెల్యే గారు.
నాతో పాటు ఈ సమావేశంలో పాల్గొంటున్నటువంటి మిత్రులు విద్యా కమిషన్ చైర్మన్ సభ్యులు వెంకటేష్ గారికి, అదేవిధంగా మిత్రులు టీశాట్ చైర్మన్ వేణుగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆనంద్ గారు, రాములు గారికి, భూపతి రెడ్డి గారు, మున్సిపల్ కమిషనర్ కల్వకుర్తి మహమూద్ గారికి, అదేవిధంగా చంద్రకాంత్ గారికి, ఎజాజ్ గారికి, ఓకే కొండల్ గారికి, పేరు పేరున మసూద్ గారికి, రమాకాంత్ రెడ్డి గారికి, శ్రీకాంత్ గారికి, ఇంకెవరున్నారా అందరు రేష్మా గారికి, పేరు పేరున అందరికీ నాయకులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ మీడియా మిత్రులకు నమస్కారం. ఏం లేదు, చిన్న సమావేశమే, అందరు వచ్చినందుకు చాలా సంతోషం, మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కల్వకుర్తికి ఏ విషయంలోనైనా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడిగినప్పుడు వివిధ శాఖల నుంచి మన కల్వకుర్తికి అభివృద్ధి పరంగా అన్ని విధాలుగా కూడా అన్ని శాంక్షన్స్ ఇస్తూ వస్తున్నారు. గతంలో కూడా ఇక్కడే కూర్చొని చాలాసార్లు మనం అంటే ఈ అభివృద్ధి పట్ల ఏ విధంగా నిధులు వచ్చినాయి అవన్నీ కూడా మనం చెప్పుకోవడం జరిగింది. కొన్ని వందల కోట్ల రూపాయలు ఇక్కడికి వచ్చి ఉన్నాయి, కొన్ని స్టార్ట్ అయినాయి, కొన్ని ఇంకా స్టార్ట్ అవ్వాల్సిన ఉన్నాయి. అదేవిధంగా ముఖ్యంగా మనం ఈరోజు కల్వకుర్తి పట్టణాన్ని తీసుకున్నట్లయితే మున్సిపాలిటీలో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మంత్రులను తీసుకొచ్చి ఇక్కడ ఒక 70-80 కోట్ల వరకు మనం ఫౌండేషన్స్ చేసుకోవడం అయింది. కొన్ని వర్క్స్ కూడా కంప్లీట్ అయినాయి. దాదాపుగా ఒక 30 కోట్ల పైచిలుకు వర్క్స్ కూడా ఈ మున్సిపాలిటీలో, కల్వకుర్తి మున్సిపాలిటీలో కంప్లీట్ కూడా అయినాయి. ఇంకా కొన్ని ప్రాసెస్లు ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. అయినా కూడా ఈ పట్టణంలో ఇంకా కూడా అభివృద్ధి కావాలంది. గతంలో పూర్తి స్థాయిలో ఈ కల్వకుర్తి ఎప్పుడో మున్సిపాలిటీ ఏర్పడి ఉన్నా కూడా పూర్తి స్థాయిలో మరి కాలేదు కాబట్టి ఈరోజు ఎక్కువగా ఇంకా నిధులు కావాల్సిన అవసరం వస్తూ ఉంది. దానిగాను 4-5 నెలల నుంచి మనము ఈ మున్సిపాలిటీకి వచ్చడానికి, డెవలప్మెంట్కి వచ్చడానికి కావాలని చెప్పేసి, ఫండ్స్ కావాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి శాఖనే ఉంది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా, వారిని అడిగినప్పుడు చేద్దామని చెప్పినారు. మరి వెసులుబాటు చూసుకొని నిన్న 23వ తారీఖు నాడు మరి నగర అభివృద్ధి సంస్థ నుంచి ఒక 15 కోట్ల రూపాయలు కల్వకుర్తి మున్సిపాలిటీకి నిన్న డేట్లో 23 నాడు శాంక్షన్ చేయడం అయింది. అది ఈ కాపీస్ కూడా మీకు అందరికీ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇచ్చినారు. ఇది మీకు కాపీస్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన కల్వకుర్తిలో 2 మున్సిపాలిటీస్ ఉన్నాయి. మరి ఇది ఒకటి కల్వకుర్తి అవుతే ఇంకొకటి ఆమనగల్లు. ఆమనగల్లు కూడా ఇంకా చాలా కూడా ఇక్కడ వరకు అయితే కొంతవరకు రోడ్స్ అవి ఇవి ఉన్నాయి, కొంత మనం వచ్చిన తర్వాత కూడా అభివృద్ధి జరిగింది, అంతకు మొదలు కొంత అయినటువంటి పనులు ఉండొచ్చు. కానీ ఆమనగల్లు తీసుకున్నట్లయితే చాలా ఘోరాది ఘోరంగా హీనంగా మరి అక్కడ ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి రోడ్స్ కానీ, సీసీ రోడ్లు కూడా లేకుండా ఈ రోజు కూడా అలానే ఉన్నాయి. దానికి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసినప్పుడు డెఫినెట్గా కల్వకుర్తి కానీ ఆమనగల్లు కానీ శాంక్షన్ చేస్తామని చెప్పినారు. అందులో మరి 15 కోట్ల రూపాయలు ఆమనగల్లు కూడా నిన్న డేట్ తోటి ఒకే జీవోలో మరి ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా కల్వకుర్తి పట్టణవాసుల తరఫు నుంచి, అదేవిధంగా ఆమనగల్లు మున్సిపాలిటీ తరఫుకెళ్ళి, మరి మా కాంగ్రెస్ నాయకుల తరఫుకెళ్ళి అందరికెళ్ళి నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి వారి శాఖనే మరి ఇక్కడ మాకు శాంక్షన్ చేసినందుకు మనకు మరి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని చేస్తున్నా కూడా వాస్తవంగా మీరు ఒకసారి ఆలోచించాలి. ఇది మున్సిపాలిటీ ఉండడం, ఈ మున్సిపాలిటీకి ముఖ్యంగా ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా, ఎక్కడ ఛాన్స్ ఉన్నా కూడా ఈ కల్వకుర్తి పట్టణానికి తీసుకొస్తా ఉన్నాం. అఫ్కోర్స్ మరి కాంగ్రెస్ పార్టీకి కానీ మంచి అభిప్రాయంతో ఓట్లు కూడా వేసిండ్రు, గెలుచున్నాం. ఈ ప్రాంతవాసి అయినటువంటి ముఖ్యమంత్రి గారు ఇక్కడే తిరుగుతూ ఇక్కడనే మరి పెరిగినటువంటి వ్యక్తి, దీని మీద మంచి అభిమానంతో ఈ ప్రాంతం డెవలప్ కావాలని చెప్పేసి మరి ఎల్లవేళలా అడిగిన వెంబడే మరి చేస్తూ ఉన్నందుకు వారికి ధన్యవాదాలు చెప్పినాం. అయినా కూడా ఎలా మాట్లాడుతున్నారంటే ఇవన్నీ మేమే తీసుకొచ్చినాం, మేమే చేసినాం. అది నాది ఒకటే ఒక క్వశ్చన్ ఈ ప్రతిపక్షాలు మాట్లాడే వాళ్ళకు. ఇక్కడ కల్వకుర్తిలో తక్కువగా మాట్లాడుతుండ్రు, అక్కడ ఆమన్గల్ సైడ్ వెళ్తే ఆ 4 మండలాల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే ఇది మేమే చేసినాం, మేమే తీసుకొచ్చినాం, మేమే చేసేసినాము అని చెప్తా ఉన్నారు. పోనీ మీరే చేసేసినారు, మళ్ళీ మీరు అన్నీ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఎందుకు తీసుకురావాల్సి వస్తూ ఉంది? నా డౌట్ ఇది ఒకటే. ఎందుకంటే చేసే వాళ్లకు నాకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు ఎమ్మెల్యేగా, దాన్ని ఉపయోగించుకుంటూ ఈ ప్రాంతానికి ఏ విధంగా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి మన కల్వకుర్తి అభివృద్ధి కోసం ఫండ్స్ తీసుకురావాలనేది నా ధ్యేయం, నా ప్రయత్నం కూడా అదే ఎల్లవేళలా జరుగుతూ ఉంది. అయినాను కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడే వాళ్ళకి ఒకటే క్వశ్చన్, నేనేమి రఫ్గా మాట్లాడేటువంటి మనస్తత్వం కాదు, ఎవరిని కించపరచాలని అసలు ఉద్దేశమే లేదు. కానీ బాగా చేసి ఉన్నట్లు అయితే గతంలో అసలు ఈరోజు ఇన్ని తీసుకొచ్చినా కూడా ఇంకా తక్కువ పడుతుంది. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మీ అటువంటి ఈ చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇది చేస్తే బాగుండేది, ఇది కాలేదు ఇన్ని సంవత్సరాలు, ఇంకొకటి కంపారిజన్ చేసుకుంటూ వేరే ఈ పక్క కాన్స్టిట్యున్సీని కంపేర్ చేసుకుంటూ కూడా మాట్లాడుతున్నారు. నేను ఎన్నో సందర్భాలలో విన్నాను. అందుకే నా ప్రయత్నం పూర్తి స్థాయిలో ఎవరు ఎన్ని మాట్లాడినా ఏ విధంగా అన్నా కూడా ఎంత విసుకున్నా కూడా నేను మంత్రుల దగ్గరికి, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేను వెళ్తున్నాను, ఈ ఫండ్స్ తీసుకొస్తున్నాను. అందులో భాగమే 4-5 నెలలు నాతో పాటు ఒకసారి మేము కలిసి కూడా వెళ్ళాం ఆ శ్రీదేవి గారి దగ్గర. ఇట్లా మేము కలిసి అంటే ఎమ్మెల్యే గారితో పాటు వెళ్ళాం. అడిగినప్పుడు అసలు అంటే ఈ రోజు అయిపోతుంది రేపు అయిపోతుంది అన్నట్టుగా చెప్తూ వచ్చింది, కానీ తిరుగుతూ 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 తీసుకొచ్చినాం. ఎందుకంటే మనం చెప్తే కల్వకుర్తికి ఆల్రెడీ మేము ఇచ్చున్నాం కదా, ఇంతగా టీవీఎఫ్ఐడిసి నుంచి ఇచ్చినాము, అమృత నుంచి ఉన్నది, మళ్ళీ ఇంకొక 15 కోట్లు 10 కోట్లు అవి ఉన్నాయి, ఇవన్నీ వచ్చినాయి, మళ్ళీ ఇంకా కావాలంటున్నారు ఏంటిదని. అయినా కూడా ఇప్పుడు కావాలంటున్నారు. ఇంకా కూడా ఇక్కడికి వెళ్తే వర్షం వచ్చినట్లు అయితే మళ్ళీ అక్కడక్కడ సాగ్నెట్ అవుతూ అసలు యాక్చువల్గా దాటడానికి, రోడ్డు దాటడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ ఎల్లికల్ రోడ్డు పోతుంది, దాన్ని కూడా పెట్టినాం. ఇప్పుడు ఎందులో వచ్చినాయి డీటెయిల్స్ అన్ని ఇచ్చినాం. ఇప్పుడు వర్క్స్ అన్ని కూడా 10 10 10 చిన్న పనులు ఎట్లా ఇస్తాం కదా టైం వేస్ట్ ఎందుకు. అయితే ఈ 10 వర్క్స్ కూడా 15 కోట్ల రూపాయలు పెట్టేసి దీనికి మనం చేసినాం. అయినా కూడా తక్కువ పడతా ఉంది, ఇంకా కూడా కావాల్సినట్లు అవసరం. ఎందుకంటే ఈ పట్టణం పెరిగింది, అది కూడా వాస్తవం. ఈ కల్వకుర్తి పట్టణం అనేది పెరుగుతూ వస్తుంది. పక్క గ్రామాల నుంచి కూడా వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుంటూ ఉన్నారు. కాలనీ పెరుగుతూ ఉంటుంటే వెంచర్స్ వచ్చి పెరుగుతూ ఉంది, అవన్నీ చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. కానీ ఆమనగల్కు చూసుకున్నట్లయితే నిజంగా నాకు చాలా సంతోషం. సరే, నేను అక్కడ కూడా ఎమ్మెల్యేని కాబట్టి నేను మాట్లాడుతున్నా, ఇక్కడ వేరే విధంగా అనుకోవడానికి లేదు. కల్వకుర్తి వేరే, ఆమనగల్ వేరే కాదు, నాకు రెండు కూడా ఒకటే సమానంగా ఉంటుంది అవ్వాలని. అక్కడ చూస్తే ఏ రోడ్డుకి వెళ్ళినా కూడా తవ్వి పడేసేసిండ్రు, ఎవరు కనెక్షన్ తీసుకున్నారు, తర్వాత దేనికో తవ్వేసిండ్రు. అసలు పోవడానికి నిన్న మొత్తం నేను అక్కడ తిరిగినుండి అక్కడ అసలు అనుకోకుండా నాకు ఈరోజు తెలిసింది, నిన్ననే చేసి ఉన్నా, నాకు తెలియదు ఇది, నిన్న ఎప్పుడో సాయంత్రం ఎప్పుడో చేసి ఉంటా. అంటే అక్కడ తిరిగితే పోవడానికి కూడా కష్టం ఉంది, కార్లు వెళ్ళడానికి కూడా ఇలా ఇలా సోలుతున్నట్టుగా ఉంది. సో ఇలాంటి పరిస్థితులు ఎందుకు ఉన్నాయో ఒకసారి ఆలోచించాలి. అందుకే ప్రతిపక్షం వల్ల కూడా కలిసి వచ్చి అభివృద్ధి కోసం పనిచేస్తే నేనైతే ఎక్కడేం విరవీరేగేది లేదు, లేకపోతే ఏదో మీరు తక్కువ నేను ఎక్కువ అట్లాంటిది ఏమి లేదు. అందరికీ గౌరవిస్తూ ఉన్నా. మరి అభివృద్ధి కోసానికి మీరు అందరూ చేయాలి తప్ప అడ్డగోలుగా అవకాశం వచ్చింది కదా అని చెప్పేసి మాట్లాడొద్దని చెప్పి కూడా మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే అట్లా మాట్లాడడం నుంచి ఉపయోగం ఏంటిదో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ ఏం లేవు, లోకల్ బాడీ వస్తుంది కాబట్టి ఒక ఆయన నిన్న మాట్లాడి, నిన్న కాక మొన్న ప్రెస్ మీట్లో అక్కడ మాట్లాడిండు, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఏం మాట్లాడతాడంటే, మీరు చేస్తుంటే మేము అడ్డం రాలేదు అనుకుంటూనే అడ్డగోలుగా ఈ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళని తిడతాము, మీరు మాత్రం మంచిగా ఉండాలి మీరు అంటే కాంగ్రెస్ కార్యకర్త ఎవరు ఏం మాట్లాడకూడదు, కానీ వాళ్ళు మాట్లాడతారు. వాసుల తరఫు నుంచి అదేవిధంగా ఆమనగల్లు మున్సిపాలిటీ తరఫుకెళ్ళి మరి మా కాంగ్రెస్ నాయకుల తరఫుకెళ్ళి అందరికెళ్ళి నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి వారి శాఖనే మరి ఇక్కడ మాకు శాంక్షన్ చేసినందుకు మనకు వారికి ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని చేస్తున్నా కూడా వాస్తవంగా మీరు ఒకసారి ఆలోచించాలి. ఇది మున్సిపాలిటీ ఉండడం, ఈ మున్సిపాలిటీకి ముఖ్యంగా ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా ఎక్కడ ఛాన్స్ ఉన్నా కూడా ఈ కల్వకుర్తి పట్టణానికి తీసుకొస్తాం. అఫ్కోర్స్ మరి కాంగ్రెస్ పార్టీకి కానీ మంచి అభిప్రాయంతో ఓట్లు కూడా వేసిండ్రు, గెలుచున్నాం. ఈ ప్రాంతవాసి అయినటువంటి ముఖ్యమంత్రి గారు ఇక్కడే తిరుగుతూ ఇక్కడనే మరి పెరిగినటువంటి వ్యక్తి, దీని మీద మంచి అభిమానంతో ఈ ప్రాంతం డెవలప్ కావాలని చెప్పేసి మరి ఎల్లవేళలా అడిగిన వెంబడే మరి చేస్తూ ఉన్నందుకు వారికి ధన్యవాదాలు చెప్పినాం. అయినా కూడా ఎలా మాట్లాడుతున్నారంటే ఇవన్నీ మేమే తీసుకొచ్చినాం, మేమే చేసినాం, అది అది నాది ఒకటే ఒక క్వశ్చన్ ఈ ప్రతిపక్షాలు మాట్లాడే వాళ్ళకు. ఇక్కడ కల్వకుర్తిలో తక్కువగా మాట్లాడుతున్నారు, అక్కడ ఆమన్గల్ సైడ్ వెళ్తే ఆ 4 మండలాల్లో మాట్లాడుతూ ఉన్నారు. ఏంటంటే ఇది మేమే చేసినాం, మేమే తీసుకొచ్చినాం, మేమే చేసేసినాము అని చెప్తా ఉన్నారు. పోనీ మీరే చేసేసినారు, మళ్ళీ మీరు అన్నీ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఎంత తీసుకురావాల్సి వస్తూ ఉంది? నా డౌట్ ఇది ఒకటే. ఎందుకంటే చేసే వాళ్లకు నాకు ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు ఎమ్మెల్యేగా, దాన్ని ఉపయోగించుకుంటూ ఈ ప్రాంతానికి ఏ విధంగా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి మన కల్వకుర్తి అభివృద్ధి కోసం ఫండ్స్ తీసుకురావాలనేది నా ధ్యేయం, నా ప్రయత్నం కూడా అదే ఎల్లవేళలా జరుగుతూ ఉంది. అయినా కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడే వాళ్ళకు ఒకటే క్వశ్చన్, నేనేమి రఫ్గా మాట్లాడేటువంటి మనస్తత్వం కాదు, ఎవరిని కించపరచాలని అసలు ఉద్దేశమే లేదు.
కానీ బాగా చేసి ఉన్నట్లు అయితే గతంలో అసలు ఈరోజు ఇన్ని తీసుకొచ్చినా కూడా ఇంకా తక్కువ పడుతుంది. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మీ అటువంటి ఈ చదువుకున్న వాళ్ళందరూ కూడా ఇది చేస్తే బాగుండేది, ఇది కాలేదు ఇన్ని సంవత్సరాలు, ఇంకొకటి కంపారిజన్ చేసుకుంటూ వేరే ఈ పక్క కాన్స్టిట్యున్సీని కంపేర్ చేసుకుంటూ కూడా మాట్లాడుతున్నారు. నేను ఎన్నో సందర్భాలలో విన్నాను. అందుకే నా ప్రయత్నం పూర్తి స్థాయిలో ఎవరు ఎన్ని మాట్లాడినా ఏ విధంగా అన్నా కూడా ఎంత విసుకున్నా కూడా నేను మంత్రుల దగ్గరికి, గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి నేను వెళ్తున్నాను, ఈ ఫండ్స్ తీసుకొస్తున్నాను. అందులో భాగమే 4-5 నెలలు నాతో పాటు ఒకసారి మేము కలిసి కూడా వెళ్ళాం ఆ శ్రీదేవి గారి దగ్గర. ఇట్లా మేము కలిసి అంటే ఎమ్మెల్యే గారితో పాటు వెళ్ళాం. అడిగినప్పుడు అసలు అంటే ఈ రోజు అయిపోతుంది రేపు అయిపోతుంది అన్నట్టుగా చెప్తూ వచ్చింది, కానీ తిరుగుతూ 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 తీసుకొచ్చాం. ఎందుకంటే మనం చెప్తే కల్వకుర్తికి ఆల్రెడీ మేము ఇచ్చున్నాం కదా, ఇంతగా టీవీఎఫ్ఐడిసి నుంచి ఇచ్చినాము, అమృత నుంచి ఉన్నది, మళ్ళీ ఇంకొక 15 కోట్లు 10 కోట్లు అవి ఉన్నాయి, ఇవన్నీ వచ్చినాయి, మళ్ళీ ఇంకా కావాలంటున్నారు ఎందుకని అయినా కూడా ఇప్పుడు కావాలంటున్నారు. ఇంకా ఇక్కడికి వెళ్తే వర్షం వచ్చినట్లు అయితే మళ్ళీ అక్కడక్కడ సాగ్నెంట్ అవుతూ అసలు యాక్చువల్గా దాటడానికి, రోడ్డు దాటడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ ఎన్నికల రోడ్డు పోతుంది, దాన్ని కూడా పెట్టినాం. ఇప్పుడు ఎందులో వచ్చినాయి డీటెయిల్స్ అన్ని ఇచ్చినాం. ఇప్పుడు బాక్స్ అన్ని కూడా 10 10 10 వర్క్స్ మనం ఎట్లా ఇస్తాం కదా, టైం వేస్ట్ అవుతుంది. అయితే ఈ 10 బాక్స్ కూడా 15 కోట్ల రూపాయలు పెట్టేసి దీనికి మనం చేసినాం. అయినా కూడా తక్కువ పడతా ఉన్నాయి, ఇంకా కూడా కావాల్సిన అవసరం. ఎందుకంటే ఈ పట్టణం పెరిగింది, అది కూడా వాస్తవం. ఈ కల్వకుర్తి పట్టణం అనేది పెరుగుతూ వస్తుంది. పక్క గ్రామాల నుంచి కూడా వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుంటూ ఉన్నారు. కాలనీ పెరుగుతూ ఉంటుంటే వెంచర్స్ వచ్చి పెరుగుతూ, ఒక గ్రామంలో 20 మంది 30 మంది రైతులకు అన్యాయం జరుగుతుంది. నేను ఒక ఇక్కడ ఉన్నట్టు నివాసం అనుకోండి, నాది కూడా ల్యాండ్ పోయింది, నేను కూడా ఒక రైతు అనుకోండి, మా పక్క రైతులకు అందరు కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ బాధ కడుపు మంట అది భరించలేనటువంటి. నిజంగా మీరు ఏమని అనుకోండి, నేను ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నా కూడా నాది పోతున్నప్పుడు నేను బాధపడతా ఉన్నాను. మరి చాలా బీద పరిస్థితులు ఉన్నటువంటి 1 ఎకరా 2 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా విపరీతమైన బాధ ఉంటుంది. వాళ్ళు ఆవేశంతో నన్ను కూడా తిడుతున్నారు, గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా గౌరవం లేకుండా మాట్లాడేస్తున్నారు. ఏంటంటే నేను అర్థం చేసుకునేది అంటే వాళ్ళకి బాధ ఉంది. నేను ఒకటే చెప్పిన, ఎలక్షన్స్ బిఫోర్ కూడా నేను తిరుగుతున్నప్పుడు నేను కట్టుబడి ఉన్న ఆ మాటను, ఇక్కడ ఉన్నటువంటి కల్వకుర్తి ప్రజలు నన్ను గెలిపించినట్లు అయితే వాళ్ళకి అన్యాయం జరిగితే వాళ్ళు ఎంబడి ఉంటారు అని చెప్పినాను. అందుకే నేను ఈ మాట చెప్పిన, మొదటగా నేను చెప్పినటువంటిది మళ్ళీ మీకు క్లారిటీ ఇస్తా ఉన్నా. ఈ రైతుల కోసానికి న్యాయం జరిగేంత వరకు నేను ఖచ్చితంగా రైతులతో ఉంటాను. నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాను కూడా. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటిదంటే ఈరోజు ఎవరు ఎన్ని మాటలు నన్ను అన్నాను కూడా నేను ఇక్కడ రైతుల కోసానికి పాటుపడి ఉన్నాను కాబట్టి రైతాంగం తరఫుకెళ్ళి నేను ఎప్పుడు ఫైట్ చేస్తాను. అక్కడ వాళ్ళకి ఏంటిదంటే మాట్లాడుతున్నప్పుడు రెండు విషయాలు మాట్లాడుతుంటే రైతులకు కూడా ఒక కోపం వచ్చినట్టుగా ఉంది వాళ్ళకు. సార్ మా దగ్గరికి వెళ్ళి ట్రిపుల్ ఆరే పోవద్దు అన్నారు. నేను ట్రిపుల్ ఆర్ పోవద్దు అని చెప్తాను. ఒకవేళ తప్పనిసరి పోవాల్సిన అవసరం వస్తే కానీ మీకోసానికి ఇక్కడ మార్కెట్ రేట్ ఎట్లా ఉందో ఆ విధంగా ఇచ్చే విధంగా గవర్నమెంట్ నుంచి ప్రయత్నం చేస్తా, లేకపోతే మీ ఎంబడే నేను ఉంటానని చెప్పి చెప్పినాను. ఈ రోజు కూడా అదే మాటగా నేను స్టాండ్ అయి ఉన్నా, ఆ విధంగా నేను కొట్లాడుతున్నా అనేది ఒక విషయం. రెండవ మాట కూడా నేను చెప్తా ఉన్నాను. మీరు అడిగినట్టుగా ఇక్కడ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం తీసుకున్నట్లయితే ఇంకా ఆ రోజు మళ్ళీ మళ్ళీ నేను మాట్లాడితే ఇప్పటికీ ఒక 2 సార్లు మాట్లాడున్నా, మీరు గుర్తు చేసింది కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ పాలమూరు కానీ అదేవిధంగా రంగారెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి కానీ చాలా అవసరం ఉన్నటువంటిది మీరు గుర్తు చేసినారు, చాలా మంచిది. అసలు ఎప్పుడో జరగాల్సింది ఇక్కడ పెట్టాల్సిన డబ్బులను ఆ రోజు 32,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పేసి చెప్పినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అది ఖర్చు పెట్టకుండా దాన్ని పట్టించుకోకుండా నార్త్కి వెళ్ళేసి 3 సంవత్సరాలనే కాళేశ్వరం పూర్తి కంప్లీట్ చేస్తామని మరి దాదాపుగా 90 కోట్లు 90,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసేసి అక్కడంతా నానా అస్తవ్యస్తంగా చేసి, సరే దాని గురించి నేను డిస్కస్ చేస్తున్నాను. కానీ ఇక్కడ ఏం పాపం చేసింది, ఇక్కడ మహబూబ్నగర్ నుంచి ఆయనను ఎంపీగా చేస్తుండ్రు, మేమంతా అండగా ఉన్నాము. ఇక్కడ 14 మందిని ఆ రోజు బీఆర్ఎస్ నుంచి దాదాపుగా 14 మంది 13 మంది గెలుచున్నారు ఆ రోజు. మరి పూర్తి స్థాయిలో వారికి అవకాశం ఇచ్చిండ్రు, అయినను కూడా దీన్ని వదిలిపెట్టేసిండ్రు. ఈ రోజు కూడా నీళ్లు రేలటువంటిది మరి ఈ రోజు డబ్బులు లేకుండా ఉన్నాయి కాబట్టి ఇందులోనే చదువుతూ ఈ ప్రాంతవాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి పూర్తి స్థాయిలో దీని మీద పెట్టి మరి తప్పనిసరిగా ఈ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే పాలమూరు రంగారెడ్డికి చేస్తూ ఉన్నారు. మనకు కూడా చెప్పిన మీడియా మిత్రులే కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అందరూ కూడా తెలియాలి, మన మిత్రుల దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మనకు గొట్టెం దగ్గర నుంచి నీళ్ళు రావాల్సి ఉంటుంది, మళ్ళీ భూములు కోల్పోతారు, మళ్ళీ లొల్లి అవుతుంటుంది, మళ్ళీ బాధలు అవుతుంటుంటుంది. కానీ నీళ్లు మాత్రం కావాలి, అభివృద్ధి కావాలి. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నా కూడా నాకు మీరు అవకాశం ఇచ్చిండ్రు అన్ని విధాలుగా సహకరించడానికి, రైతులకు మేలు జరిగే విధంగా, మరి స్థిరస్థాయిగా గుర్తించే విధంగా, అంటే వాళ్ళ కుటుంబాలు బాగుండడం, గుర్తించడం అంటే వాళ్ళకు రైతు కుటుంబాలు బాగుండడం కోసం చేయాల్సింది నీళ్లు తీసుకురావాలి. మీరు చెప్పినట్టుగా ఖచ్చితంగా తీసుకొస్తాం. అదేవిధంగా మీరు చెప్పింది ఇక అది పెద్ద స్థాయిలో రాష్ట్ర స్థాయిలో మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఎత్తు పెంచడం తగ్గించడం గురించి వాళ్ళు మాట్లాడతారు. నేను పూర్తి స్థాయిలో దీని గురించి మాట్లాడడం మంచిది కాబట్టి నేను దానికి పూర్తిగా మీకు దానికి సమాధానం చెప్పట్లేదు. అది గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా క్యాబినెట్ తీసుకున్నాల్సిన నిర్ణయం, వాళ్ళని అడగడము, బెదిరిస్తారా బ్రతిమలాడతారా, ఏ విధంగా ఆపుతారు, ఏ విధంగా మనం నీళ్లు తెచ్చుకోవాలనేది మరి అది ఒక ప్రభుత్వం యొక్క పాలసీ ఉంటుంది. గౌరవ మన లీడర్ అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉన్నది. నేను కూడా ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అయి ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, కానీ ఇమీడియట్గా ప్రభుత్వం వచ్చిన వెంబడే ఇమీడియట్గా ఉన్న పరిస్థితులకు అనుకూలంగా మరి 40 కోట్ల రూపాయలు ఇప్పుడే వారు ఒక ఆఫీసర్ కూడా వచ్చిండ్రు, మొత్తం అయిపోయింది, ఎక్విప్ చేసేసినారు. 30th రోజు ఇనాగ్రేషన్ పెట్టుకుందాం, గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ హైదరాబాద్లో చేస్తారు, మిగతా కూడా చేయాలని అంటున్నారు. లేదంటే ఒక 2 రోజులు లేట్ అవుతుందో. మన దగ్గర ఇక్కడ కల్వకుర్తిలో మొత్తం కూడా ఎక్విప్మెంట్ అయిపోయింది, కన్స్ట్రక్షన్ అయిపోయింది, బ్రహ్మాండంగా 40 కోట్ల రూపాయలు. మీరు ఒకసారి ఆలోచించండి, 40 కోట్ల రూపాయలు వెచ్చించేసి మరి ఏటీసీ ఈ సెంటర్ను కూడా మరి ఇనాగ్రేషన్ చేసుకోవడానికి ఉంది. గౌరవ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు మేమంతా కలిసేసేసి ఇక్కడ లోకల్గా మరి ఈ ఏటీసీ సెంటర్ కూడా ఓపెన్ చేసుకుంటాం, స్టూడెంట్స్కు అందుబాటులో తీసుకొస్తాం. బహుశా నేను అనుకుంటా మరి 30th రోజు టైం ఇచ్చింది, కానీ ఇప్పుడు దసరా హాలిడేస్ అనే ఉద్దేశంతో బహుశా ఏమైనా పోస్ట్ పోన్ చేస్తే ఒక 2 రోజులు అవుతుండొచ్చు. దసరా తర్వాత అయినా కూడా లేదు 30th కానీ మన దగ్గర ఇక్కడ కల్వకుర్తిలో ఏటీసీ సెంటర్ కూడా మరి పెద్ద లెవెల్లో ఈ టాటా వాళ్ళతోటి మరి కొల్యూడ్ అంటే మరి వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ఫండ్స్ పెట్టున్నారు, మన స్టేట్ గవర్నమెంట్ కూడా పెట్టున్నారు. ఏదేమైనా కూడా మన ప్రాంతం నుంచి విద్యాభివృద్ధికి, వైద్యానికి, తర్వాత అన్ని విధాలుగా మరి పనిచేస్తూ ఉన్నాం. గౌరవ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లురవి గారు కూడా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి చాలా తీసుకొచ్చిన మీకు కూడా తెలుసు. ఆ విధంగానే ముందుకు వెళ్తా ఉన్నాం, ఎక్కడ అవకాశం వచ్చినా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. చివరిగా ఒకటి లైబ్రరీ, అసలు మేమంతా ఈ నాగర్ కర్నూలు పార్లమెంటులో సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క లైబ్రరీని పెట్టించేస్తాం. గవర్నమెంట్ నుంచి కాదు, ఇక్కడ ఎవరైతే డబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు అంటే వాళ్ళు ట్యాక్స్ అవన్నీ కడతా ఉంటుంటారు. సిఎస్ఆర్ ఫండ్ కింద మరి 2-2 లక్షలు మన కల్వకుర్తికి 7 సెంటర్స్కు ఇచ్చినారు. వారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. ఎందుకంటే మాకు ఏదైనా ఫండ్స్ ఇవ్వండి అంటే ఎంపీ ల్యాడ్స్ ఉంటాయి తీసుకురండి అని అంటే నీకు డబ్బులు కావాలి కదా, డెవలప్మెంట్ కావాలి కదా, ఏ కావాలంటే లైబ్రరీలు కాదు అవుతుంది అంటే లైబ్రరీస్ కోసం అని చెప్పేసి మనకి ఇచ్చిండ్రు. అట్లనే 7 సెంటర్స్ నాగర్ కర్నూలుకు, అచ్చంపేట కూడా ఇచ్చిండ్రు, కొల్లాపూర్ ఇచ్చినారు. బహుశా ఇంకా 2 సెంటర్స్ నాకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేకుండా మాట్లాడలేను. మిగతా అల్లంపూర్ అక్కడ కూడా ఇచ్చుంటాడేమో బహుశా నేను అనుకుంటా, అల్లంపూర్ గద్వాల్ కూడా మన ద్వారా మన ప్రాంతానికి మంచి జరుగుతుందని చెప్పేసి వారు కూడా వచ్చిండ్రు. మరి అందరు ప్రజలు కూడా ఎన్నుకున్నారు. నిరంతరం మేము పనిచేస్తున్నారు. యువకుడు చదువుకున్నాడు, ఒక డాక్టరేట్ ఉంది, ఉస్మానియాలో చదువుకున్నటువంటి వెంకటేష్ గారు కూడా మరి అక్కడ జరుగుతున్నాయన్నీ చూస్తున్నాడు. ఎడ్యుకేషన్ ఎట్లా ఉంటే బాగుంటుందని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి ఆ కమిషన్లో విద్యా కమిషన్ తీసుకోవడం మరి గొప్ప విషయం. మంచి కూడా పనిచేస్తుండు. నేను చూసిన ఇక్కడ ఆయన పోస్టింగ్లు కూడా చూసిన, చాలా స్కూల్స్ ఇక్కడ విజిట్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి భోజనం ఎలా పెడుతుండ్రు దగ్గర నుంచి చదువుకున్న వ్యక్తే కాబట్టి ఎలా చదువు చెప్తున్నారు అని చూస్తున్నాను. నేను సంతోషపడుతున్నాను. I'm appreciating. ఈ గవర్నమెంట్ ఆ విధంగా ఒక్కొక్కటిగా తీసుకెళ్తున్నారు. కొద్దిగా ఫైనాన్షియల్ ఇబ్బంది ఉండున్నది కాబట్టి నేను 4 నెలల కింద రావాల్సింది నాకు ఈ రోజు వచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే అడిగినప్పుడే అడగకుండానైతే ఇవ్వదు. గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు ఒక అవకాశం ఇచ్చిండ్రు. అట్లనే మన నాగర్ కర్నూలు జిల్లా కూడా బ్రహ్మాండంగా ఎదుగుతుంది. అందులో ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఈ ప్రాంతము మరి దీని మీద ఒక మంచి చూపే ఉంటుంది. ఎందుకంటే గతంలో నార్త్ సైడ్ అయింది, ఇక్కడ కూడా కావాలని అన్ని విధాలుగా డెవలప్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ నుంచి శ్రీశైలం వరకు మన ఈ దక్షిణ ప్రాంతం అంతా కూడా డెవలప్ చేయాలని వారు పూర్తి స్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. మేము పోయినా కూడా కలిసినప్పుడు కూడా అన్ని విధాలుగా రైతులు ఇబ్బంది పడుతున్నారు. మాకున్నటువంటి సమస్యలు ట్రిపుల్ ఆర్ గురించి మరి మాకు తెలియకుండా ఇట్లా అంతా జరిగిపోయిందంటే కూడా వారు చెప్పినారు. రైతులకు మనం రైతు కుటుంబాల నుంచి వచ్చినా నువ్వైనా నేనైనా చదువుకున్నా కూడా రైతులకు మేలు జరిగే పని చేద్దాం, రైతులకు అన్యాయం చేసేటువంటి పని ఎప్పుడు చేయమని చెప్పేసి కూడా వారు చెప్పినారు. అందుకని నేను చెప్తున్నాను, ఈ ట్రిపుల్ ఆర్ కానీ లేకపోతే ఇంకా ఏదైనా రద్దుల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే వాళ్లకు అన్యాయం జరుగుతుంది అని అంటే నేను కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నా కూడా మరి తప్పనిసరిగా రైతుల కోసానికి, ఇక్కడ ఉన్న ప్రజల కోసానికి, ముఖ్యంగా కల్వకుర్తి వాసుల కోసానికి నేను ఎల్లవేళలా పనిచేస్తాను. రైతులకు న్యాయం జరిగే విధంగా నేను పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
శాసనసభ్యులు అన్న కసిరెడ్డి నారాయణ గారు వివరించినట్టు మన ప్రభుత్వం, మా ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన వచ్చిన తర్వాత 2 సంవత్సరాల్లో, 2 సంవత్సరాలు పూర్తి కాలేదు, 19 నెలలకే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మా నియోజకవర్గం కానీ యావత్ తెలంగాణ కానీ మొత్తం అప్పులు చేసిపోయినా కూడా మా నాయకుడు పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ఈ ప్రాంత వాస్తవ్యులు, ఏది అడిగినా కూడా మేము ఇప్పటిదాకా ఏది అడిగినా కూడా బహుశా వారం 10 రోజులు ఆలస్యమైందో కానీ తప్పకుండా మేము అడిగినట్టు ఇవ్వడం జరిగింది. మాకు కూడా మొన్ననే మా మున్సిపాలిటీకి, మాకున్నది ఒకటే మున్సిపాలిటీ, ఇదే జియోతో పాటు మాకు 20 కోట్లు రావడం జరిగింది. మా మున్సిపాలిటీకి ఇప్పటికీ సుమారు మేము వచ్చిన తర్వాత రోడ్లకు, డ్రైన్లకు, డెవలప్మెంట్కు 50 నుంచి 60 కోట్ల నిధులు తెచ్చుకోవడం జరిగింది. ముఖ్యంగా వైద్య, విద్య, వ్యవసాయకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులున్నా నేను తీరుస్తా, మీరు మొదటిసారి ఎమ్మెల్యే అయినరు అని ఒక పెద్దన్నలాగా మా ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదాలతో 9 వాళ్ళు 10 సంవత్సరాల లేని బడ్జెట్ మేము 19 నెలల్లో తీసుకొచ్చి చూపించడం జరిగింది. కానీ మా ప్రభుత్వంలో పని ఎక్కువ, అడ్వర్టైజ్మెంట్ తక్కువ. కాబట్టి అది కూడా అందరికీ మా మీడియా మిత్రులకి, మీరు కూడా మేము చేసే పనులను పబ్లిక్లో తీసుకెళ్లాలని కోరుకుంటూ, చాలామంది అనుకుంటున్నారు వచ్చేసారి మళ్ళీ మేము వస్తాము, కొంతమంది 2 నెలలు రెండేళ్ళు అయితే మేమే, మూడేళ్ళు అయితే మేమే అని. నేను ఈరోజు మీ కల్వకుర్తి అంటే మా నియోజకవర్గం కాకుండా ఇక్కడ నుంచి చెప్తున్నా, తప్పకుండా రేవంత్ రెడ్డి గారు సీఎం ఉంటారు. మళ్ళీసారి కూడా మేమే వస్తున్నాము. మేము చేసే పనులు వైద్య, విద్య, వ్యవసాయ. ఒక గ్రామానికి ప్రతి ఒక్కరు కూడా వృత్తిపరంగా ఏదో ఒకటి చేసుకొని బతుకుతున్నారు. వాళ్ళకి కావాల్సింది పిల్లలకు విద్య, వాళ్ళకు వైద్యం, బతకడానికి వ్యవసాయం. ఆ మూడు రంగాల్లో మాత్రం మేము ఎన్ని నిధులు కావాలంటే అన్ని నిధులు ఇవ్వడం జరుగుతుంది. శాంక్షన్ చేస్తామని చెప్తున్నాడు. ప్రతి ఒక్క జెడ్పీ స్కూళ్ళల్లో ఏదో ఒక 2 రూమ్ల 3 రూమ్ల కట్టిస్తున్నాం. కాబట్టి తప్పకుండా మేము ఉంటాము. మేము ప్రజల నమ్మకాన్ని పోగొట్టకుండా డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తూ ప్రతి ఒక్క విషయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నాం. చాలా మంది అంటున్నారు యూరియా గురించి మాట్లాడుతున్నారు. మీకు తెలుసు, మాకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. అయినా కానీ ఈ ఆపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదో ఒకటి క్రియేట్ చేయాలి, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత యూరియా ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయి అంటున్నారు. నిన్న నా తాడూరు మండలంలో పిఎస్సిఎస్లో కూర్చొని రివ్యూ చేస్తే వాళ్ళు 5 సంవత్సరాల ఇచ్చిన యూరియా 35,000 టన్నులు. మేము ఈ 2 సంవత్సరాల్లో ఇంక్లూడింగ్ ఈ టర్మ్ 30,000 టన్నులు ఇచ్చినాం ఇప్పటికి. కాబట్టి ఇబ్బందులే, ఓన్లీ పొలిటిసైజ్ చేస్తున్నారు. అండ్ ఆ ప్రోడక్ట్ కూడా యూరియా వచ్చేది మనకు బయటి దేశాల నుంచి, అది 5 దేశాల నుంచి వస్తాయి. యూక్రెయిన్, చైనా, ఇంకా మూడు కంట్రీస్. అది సెంట్రల్ గవర్నమెంట్కి వస్తే సెంట్రల్ గవర్నమెంట్ మనకు శాంక్షన్ చేయాలి. అది బీజేపీ వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. అయినా కానీ దీన్ని ఏదో రాజకీయం చేయాలి, కాంగ్రెస్ పార్టీని డౌన్ చేయాలనే విధంగా చేస్తున్నారు. కానీ నిరంతరం ఇంకా యూరియా అవసరం ఉన్నా మా నాయకులు కానీ మా లీడర్లు కానీ ఫాలో అప్ చేసి ఆల్మోస్ట్ ఆల్టర్నేట్ డే మనకు ర్యాక్లు వచ్చేలాగా చూసి రైతులకు ఆలస్యమైనా సరే తప్పకుండా ఇస్తున్నారు. అదేవిధంగా రైతులు కూడా కొంతమంది ఒకటే ఆధార్ కార్డు మీద డిఫరెంట్ సెంటర్లకు పోయి తీసుకొని వాళ్ళ ఇంటర్ల 20 బ్యాగ్స్, 50 బ్యాగ్స్ పెట్టుకోవడం జరిగింది. అది కూడా తెలుసు. వాళ్ళు నెక్స్ట్ సీజన్ కూడా అవసరం ఉంటుందేమో, ఇలానే ఉంటుందేమో అనే విధంగా ఫామ్ చేస్తున్నారు. రైతులకు కూడా సూచన, తొందరపడకండి, నెక్స్ట్ టైం మనకు వచ్చింది వారి వలన ఇట్లా ఇబ్బందులు జరిగినా కానీ నెక్స్ట్ టైం మాత్రం తప్పకుండా మీకు యూరియా ఇబ్బందులు ఏముండవు, మీరు ఎటువంటి ఇబ్బందులు పడకండి. అందరు రైతులు కూడా సమానమే కాబట్టి మీరు వేరే రైతులు ఇబ్బంది పడేటట్టు మీరు పోయి ముందే స్టోర్ చేసుకోకండి అని సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అన్న కసిరెడ్డి నారాయణ గారికి ధన్యవాదాలు చెప్తూ.